అందరికీ నమస్కారం శ్రీ ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం అంటే కన్యా రాశి వారికి ఆగస్టు ఏడవ తేదీన గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం కన్యా రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మీకు లైక్ చేయడం మాత్రం అస్సలు సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఇక వీడియో మొత్తం చూస్తే పూర్తిగా అర్థమవుతుంది ఆలస్యం చేయకుండా కన్యా రాశి వారి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం ఇక మీ ఆలోచన విధానాన్ని మీ మనస్తత్వం ఇవన్నీ కూడా తెలుసుకుందామండి కొ రేపటి రోజున గొప్ప మార్పు తీసుకురాబోతున్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు అలాగే ఒక వ్యక్తి వలన మీరు కొన్ని నష్టాలు ఎదుర్కొనే పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి ఆ వ్యక్తి అనేది కూడా తెలుసుకోండి అలాగే ఈ పూర్తి అంశాలు ఈ రోజు ఈ వీడియోల ద్వారా తెలుసుకోవచ్చు కాబట్టి వీడియో చివరి వరకు చూడండి మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇంకా రేపటి రోజున మీ జీవితం అలాగే మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు తెలియపరచడం జరుగుతుంది కాబట్టి వీటిని మనసు పెట్టి వినండి ఈ రాశికి ఏంటంటే ఎప్పుడు కూడా వీళ్ళ మనసత్వం కావచ్చు లేదంటే రాశిలో ఉన్నటువంటి గుణగణాలు కావచ్చు ఏదో తెలియని కాదండి ఎప్పుడు కూడా అండి కష్టాలను ఎక్కువగా అనుభవిస్తున్నప్పటికీ కూడా ఏంటంటే మీరు మీ జాతక పరంగా చూసుకున్నట్లయితే అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అండి అలా అదేంటి మేడం అలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అని చెప్పి అనుమానం కలగవచ్చు ఎందుకంటే సహజంగా మీరు కష్టంలో ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా మీకున్నటువంటి ధైర్యం మీకున్నటువంటి సంకల్పం మీకున్నటువంటి ఆత్మవిశ్వాసం మరే రాశి కూడా ఉండదు మంచి మనస్తత్వంతో ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక సాహసం ఒక ధైర్యం అలాగే ఒక ఆత్మవిశ్వాసం అనేది ఆటోమేటిక్గా ఏర్పడతాయండి దానికి అదృష్టం దురదృష్టంతో అసలు ఏం మీ కూడా పని ఉండదనమాట కాబట్టి మీకు ఇటువంటి గుణగణాలన్నీ కూడా మీలో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే ఏ కష్టం వచ్చినా కూడా కృంగి పొగురు అలాగే ఎంత పెద్ద సంతోషం వచ్చినా కూడా మిత్తి మీదనటువంటి ఆనందాన్ని గురికారు ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారో అలాగే చిన్నప్పటి నుంచి కూడా చిన్న చిన్న పనుల దగ్గర నుంచి ఈనాటికి ఈ రోజున కూడా సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగే వారిలాగా ఎప్పుడూ కూడా ఒక సంపాదించాలి అలాగే కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి కుటుంబం సంతోషంగా ఉంచాలని చెప్పి మీ సంతోషాలను కూడా పక్కన పెట్టుకొని మరి కుటుంబ సంతోషం కోసం మీరు చేయనటువంటి కష్టం లేదండి అయితే మీకు కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది నీతి నీచైతే ధర్మం మీ నరణలో జీర్ణించిపోతాయి అనమాట అలా ఈ రాశి వారు ఎంతో అదృష్టవంతులు నిజంగా ఇంతకు మించి అంటే గొప్ప గుణగణాలు ఉండడం కూడా అదృష్టమే కదండి కాబట్టి మీకు చిన్న వయసు నుంచే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి సమస్యను కూడా మీరు చూసి ఆ సమస్య చివరి వరకు వెళ్ళిన వారు కాబట్టి మీకు ఏంటంటే మీకు చాలా విషయాలని తెలుసు ఏది ఊరికే రాదు వచ్చిందని కూడా మేము అనుభవించవలసి అని చెప్పి చాలా దృఢంగా చెప్తుంటారు మీ కర్తవ్యాన్ని అంటే ఏదైనా ఒక కర్తవ్య దీక్షలో ఉన్నారనుకోండి దానికి ఎవరైనా కానీ ఆటంకం కలిగించినా లేదంటే ఎవరైనా చెడు పనులు చేస్తున్నా కానీ మీకు పెద్దగా నచ్చదనమాట ఏదైనా ఉంటే స్టేట్గా మాట్లాడేస్తారు స్టేట్గా అడిగేస్తారు ఇది తప్పు అని చెప్పి సమాజంలో మీకు ఏదైనా ముందు ముందు రోజుల్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందేమని చెప్పి కూడా ఆలోచించకుండా మీకు ఎంత పెద్దవాళ్ళైనా కానీ తనతో సమానంగా ఇది తప్పు అంటే తప్పు అని చెప్పి నలుగురిలో కూడా చెప్పేస్తారు ఇలా చాలా ధైర్యంగా ఉంటారండి మగవారు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు చాలా ఉందాగా ఉంటారు స్త్రీలు కూడా చాలా చక్కగా లక్ష్మి కళ ఉట్టే విధంగా ఉంటారనమాట అలాగే ఎదుటి వ్యక్తులు కూడా వీళ్ళు చూస్తే వీరితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారు స్పెషల్ యాటిట్యూడ్ అనమాట ఇంకా స్నేహపూర్వకంగా మాట్లాడాలని చెప్పి ఎదురు చూస్తుంటారు కొంతమంది అయితే మీ మీద ఉన్నటువంటి కుల కుతంత్రాలతో కొంతమంది స్నేహం చేయాలని చెప్పి స్నేహం ముసుగుతో మీలో ఆడుకుంటూ ఉంటారు అలాగే మీరు ప్రేమతో మీకు దగ్గర అవ్వడం కానీ ఇలాంటివి చేస్తుంటారంటే అంటే స్ట్రేట్గా వచ్చి మిమ్మల్ని ఢీకు ధైర్యం లేక కొంతమంది వ్యక్తులు తిరిగి పందల్లాగా మీకు దగ్గరటువంటి అన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకొని మిమ్మల్ని మీ నెత్తి మీద కూర్చొని మీకు అలసగా చేయడానికి నలుగురిలో మీకు ఉన్నటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి కూడా చాలా రకాల ప్రయత్నాలు మొదలు పెడతారండి ఆ వ్యక్తులు కూడా ఎవరైనా కూడా మీకు తెలిసా చేయబోతారు ఎందుకంటే మనం అందరినీ కూడా బయట అందరినీ చూస్తాం ఇంట్లోకి వచ్చేసి పలానా ఇలా జరిగింది ఈరోజు ఇది పరిస్థితి ఇది అని చెప్పేసి మనకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మన కుటుంబ సభ్యులే కదా అంటే మన బంధువులే కదా అని చెప్పి కొన్ని విషయాలను షేర్ చేసుకుంటుంటాం అక్కడే మనం తప్పటడుగు వేస్తుంటామండి ఎందుకంటే మన బంధువుల్లోనే ఇంచుమించు మన ఇంట్లో వాళ్ళే మనకు తెలియకుండా మన వెనకాల వెనుక పొడి పొడిసే వాళ్ళు ఉన్నారండి మాట ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉంటుంది కాబట్టి పిల్లలే కానీ పెద్దలు కానీ తప్పకుండా మీరు ఒక కుటుంబం అంటే ఒక కుటుంబ వ్యవస్థకు మధ్య వాళ్ళు మన ఇంట్లోనే దాగి ఉన్నారని చెప్పి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవాలి ఎందుకంటే ఇప్పటి రోజులు అలా ఉన్నాయన్నమాట ఇంట్లో అమ్మనే కదా బాగుపడుతున్నాడు అని చెప్పేసి తమ్ముడు అనుకో తమ్ముడే బాగుపడుతున్నాడు చెప్పేసి అన్న అనుకోడు ఇలా ఒకరికొకరికి మీద ఒకరికి విపరీతమైన ద్వేషాలు సోదరి సోదరి మన కావచ్చు ఇలా ఎవరైనా కావచ్చు అండి ఒక సంపాదన ధనం ఒక పరపతి ఒక అధికారం ఇలాంటివన్నీ కూడా ఒక మనిషికి వచ్చినప్పటికీ ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తికి ఏంటంటే ఉళ్ళు కుతంత్రాలు ద్వేషం ఈ ద్వేషం ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి అన్నమాట కాబట్టి అందరు కాదండి కొంతమందిలో ఎటువంటి భావనలు ఈరో ఈ రోజుల్లో చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి ఆ వ్యక్తులు ఏంటంటే వారు మనస్తత్వం ఏమిటి ఇన్ని రోజుల నుంచి మా వెనకాల ఎందుకు పనుతున్నారనే విషయాలలో రేపటి రోజున మీరు ఇంట్లో కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకొని ఆశ్చర్యపోతారు చాలా బాధపడతారు కూడా ఎందుకంటే ఎటువంటి వ్యక్తులను మేము తల మీద పెట్టుకున్నాం ఎటువంటి వ్యక్తులకు ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకున్నాం మా ఇంట్లో మరొక సంబంధమే ఇంతగా మమ్మల్ని మోసం చేసిందని చెప్పి ఒక రకమైనటువంటి భావన ఒక రకమైనటువంటి బాధ మీలో ఏర్పడుతుందనమాట అలాగే నూతనమైనటువంటి ఒక వ్యక్తి రాగా మీ జీవితంలో బలమైన బంధంగా నిలబడబోతుంది ఆ వ్యక్తి యొక్క కారణంగా మీ జీవితంలో అనూహ్యమైన మార్పు కూడా ఎప్పటి రోజున మీరు ప్రారంభించవడం చూస్తారు అంటే అనుకూలైనటువంటి ప్రతి పనికి కూడా ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా నచ్చుతాయండి అంటే వారు చేసేటువంటి పని కావచ్చు వారు ఇచ్చేటువంటి సలహాలు కావచ్చు ఇలా అన్నీ కూడాను మీకు చాలా చక్కగా నచ్చుతాయి మీరు చేసేటువంటి పనులలో వారు మాట తీరు కానీ వారి మాట సహాయం కానీ మీకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది అలాగే గవర్నమెంట్ జాబ్స్ ఉన్న వారికి అనూహ్యమైన మార్పులు కనిపిస్తున్నాయి మీ మీ యొక్క పనితీరు మీపై అధికారులకు మంచి ఇంప్రెషన్ ఇలాంటివి జరగడం జరుగుతుంది అనమాట చాలా రోజుల నుంచి మీరు ఎక్కువ కష్టపడుతూ మీ యొక్క కార్యదీక్షతో నలుగురిని కూడా ఎవరికి తెలియని విధంగా మీ కష్టాన్ని ఎవరు గుర్తించని విధ అని చెప్పి ఎవరు బాధపడుతున్నారు ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు లేదంటే ఇది ఒక కష్టం చేసేటువంటి వ్యక్తులు కావచ్చు ఈ యొక్క కష్టాన్ని ఎవరు గుర్తించాలి అని చెప్పి బాధపడుతుంటే మాత్రం బాధపడని అవసరం లేదండి ఎందుకంటే మీ కష్టం తప్పకుండా పూర్తించేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి ఉందాగా రేపటి రోజున మీ జీవితంలో ఒకసారి కొత్తమైనటువంటి జీవితం మొదలవబోతుందని చెప్పుకోవచ్చు ఇలా వ్యక్తిత్వారం మీ జీవితంలో సరికొత్త ప్రయాణానికి రేపటి రోజున నాంది పలికపోతుందని చెప్పుకోవాలి రేపటి రోజునండి ఎక్కువగా మీరు కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తారు కుటుంబం చాలా చక్కగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తారనమా అలాగే అవసరమైతే మీరు చేస్తున్నటువంటి పని సైతం పసి పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబం కోసం గడపడానికి కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఏదైనా కానీ ఇంతకు ముందుకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయండి గతంలో మీకు వారి నుండి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా దక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక అలాగే గొడవలు కానీ భాగస్వామితో వచ్చినటువంటి సలహాలు ఇవన్నీ కూడా తీసుకుంటారు తర్వాత మీకు వారు ఇచ్చేటువంటి సలహాలు కూడా మీకు నచ్చుతాయి ఇక అలాగే తోబుట్టువులతో చక్కగా రేపటి రోజున టైం స్పెండ్ చేస్తారు వారితో ఆప్యాయంగా కాసేపు పలకరించడం సమయాన్ని పూర్తిగా బంధువుల కోసం లేదంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి కేటాయిస్తారు ఇంకా అలాగే కొంతమంది స్నేహితులతో కాస కూర్చొని కబుర్లు చెప్పుకోవడం జరుగుతుంది ఇంకా ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఎప్పటి వచ్చినా చాలా మంచి కాలం అని చెప్పుకోవచ్చు అలాగే మీ యొక్క నిలకడితనం ఏదైతే ఉంటుందో మీ మాట తీరు కూడా ఎదుగుతూ వ్యక్తి కూడా ఎప్పుడేసీగా అనిపిస్తుంది కాబట్టి మీరు అభిమానించేటువంటి తీరు కూడా చాలా ఉత్సాహమైనదిగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అలాగే వ్యాపార పరంగా కూడా చాలా మంచి అయితే రేపు రోజున గడిచబోతున్నారు ఏదైతే పెట్టుబడి పెట్టినారో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపు రోజున మీరు గడిస్తారని చెప్పుకోవాలండి అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున జరిగేటువంటి ఈ విషయానికి ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా నిజం తెలుసుకున్నది సంతోషపడండి ఎందుకంటే మనం నిజం తెలియకపోతే అటువంటి కుళ్ళు కుతంత్రాలు నింపుకున్నటువంటి వ్యక్తులు మా చుట్టూ చుట్టూ తిరుగుతూనే మళ్ళీ నాశనం చేయాలని చెప్పి ఏదో విధంగా ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి అంత ఛాన్స్ వారు ఇవ్వకుండా ముందే వారేంటి వారి స్వభావం ఏంటి అని తెలుసుకొని ఒక అనేది బయటపడడంతో ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కలిసి అంట ఇక ఆ రహస్యం తెలిసిన తర్వాత కూడా ఈ వీళ్ళ వీళ్ళ చేసింది అని చెప్పేసి ఒక భావన మీరు మళ్ళీ కొంచెం కురుంగ దిశ విధానంగా కనిపిస్తుంది కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అప్రమత్తంగా ఉండండి స్ట్రాంగ్గా ఒత్తిడి అక్కడ మనసు కొంచెం రిలాక్స్గా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి దీనివల్ల మీరు చేసే వంటపేట పని మీద కాస్త శ్రద్ధ తప్పడం ఏకాగ్రత లోపించడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి రేపటి రోజున తప్పకుండా మీరు విశేషంగా అంటే గురువారం కాబట్టి రేపటి రోజున దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన సూత్రాలను పఠించడం అలాగే లక్ష్మీదేవి యొక్క అమ్మ వారికి సంబంధించిన పూజలు చేసుకోవడము అలాగే అమ్మవారికి తీపి నైవేద్యంగా పెట్టుకోవడం సంకల్పం చేసుకోవడం మీ జీవితంలో వచ్చినటువంటి చిన్నప్పటి ప్రతికూలమైన సమయాన్ని కూడా అనుకూలంగా మార్చుకోమ్మ మీ విధంగా ప్రేమించడం అమ్మ బంధాలు మాకు దూరం చేయకమ్మా మరి మరి ఆ వేడుకోండి సరికొత్త ప్రయాణాన్ని రేపటి రోజున మొదలు పెట్టబోతున్నందుకు నిజంగా మీకు మా తరపు నుంచి కూడా శుభాకాంక్షలు అలాగే మీకు ఇంకా అనుకూలమైనటువంటి మంచి శుభవార్తలు రావాలి అలాగే మీ జీవితంలో ఏదైతే ప్రతికూలమైన సమయం ఉంటుందో అది కూడా మీకు అనుకూలంగా మారాలి మీరు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరాలి అలాగే మీ జీవితంలో మీరు చేస్తున్నటువంటి మరో తప్పు ఏంటంటే విపరీతమైన కోపానికి గురి కావడం అండి అలా కోపానికి గురైనటువంటి ప్రదక్షిణ కూడా మిమ్మల్ని మీకు అంటే మీకు మీరుగా ఏదైనా ఒకటి ఆలోచించేటువంటి ధైర్యం కూడా లేకుండా ఆ వేషంలో ఏదో ఒకటి మాట్లాడడం లేదంటే ఏదో ఒక బంధాన్ని దూరం చేసుకోవడం ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నారు కాబట్టి అధికమైనటువంటి కోపానికి గురి కాకుండా కాస్త ఆ కోపం వచ్చినప్పుడు ఏంటంటే కోపాన్ని నియంత్రించుకోవడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి ఈ విధంగా అయితే ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున కొన్ని అనుకూల కొన్ని ప్రతికూలమైనటువంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి అలాగే రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి పనులు చేయకున్నటువంటి పనులు ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది అలాగే ఈ విషయంలో మీరు మీ మానసికమైనటువంటి ఒత్తిడి తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి